కడప జిల్లా వేముల మండలం చాగలేరు గ్రామం ఎస్సీ కాలనీలో శ్రీ సీతారాముల స్వామివారి సన్నిధిలో శ్రీ రామాలయం కమిటీ సభ్యులు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో కోలాటం నేర్చుకునే పిల్లల తల్లిదండ్రులకు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని యనమల నందీశ్వరి మాట్లాడుతూ, మేము కోలాటం నేర్చుకోవడానికి ముఖ్య కారకులు మా మనసులో కోలాటం అనే తొలి బీజం నాటింది మా గురువులైన గొందిపల్లె వంశీ, చెంచుగాళ్ల అయ్యవారు అన్నారు. మరి ముఖ్యంగా మా అమ్మ నాన్న ఎక్కువగా ప్రోత్సహించారు. ఒక్క చదివే కాదు, ఆటపాటలతో పాటుగా మానవతా విలువలు, నైతిక విలువలు కలిగి ఉండాలని చెప్పారు. ఆ ఉద్దేశంతోనే మమ్మల్ని ఈ కోలాటం నేర్చుకోమని ప్రేరేపించారు. తదనంతరం మరో విద్యార్థి చాగలేటి లోకేష్ మాట్లాడుతూ, మాకు కోలాటం నేర్చుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మా కోలాటం గురువులైన గొందిపల్లె వంశీ, చెంచుగాళ్ల అయ్యవారు మదిలో ఒక ఆలోచన పుట్టింది. అదేంటంటే వేసవి సెలవులో విద్యార్థులకు కోలాటం నేర్పించాలి. మన సాంప్రదాయ కళలు అంతరించిపోతున్నాయి, వాటికి మళ్లీ జీవం పోయాలనే వాళ్ళ తపన, వాళ్ళ ఆరాటం మాకెంతగానో నచ్చి కోలాటం నేర్చుకోవడానికి సిద్ధమయ్యాము. తక్కువ సమయం ఉన్నప్పటికీ మాకు ఓర్పుతో కోలాట నృత్యంలోని మెలకువలను అర్థమయ్యే విధంగా నేర్పిస్తున్నారు. మేమందరం కష్టపడి ఇష్టపడి నేర్చుకుని జరగబోయే గజ్జల పూజకు అద్భుతంగా కోలాటం ప్రదర్శించి కోలాటం చూసే చూపరులను సైతం ఆకట్టుకుని వారిని మంత్రముగ్ధులను చేసి పెద్దల ప్రశంసలు పొంది మా గురువులకు గురుదక్షిణగా ఇస్తామన్నారు.
నా పేరు నందీశ్వరి. నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. మేము కోలాటం నేర్చుకోవడానికి ముఖ్య కారకులు మా మనసులో కోలాటం అనేది తొలి బీజం నాటింది మా గురువులైన గొందిపల్లె వంశీ, చెంచుగల్ల అయ్యవారు. మరి ముఖ్యంగా మా అమ్మ నాన్న ఎక్కువగా ప్రోత్సహించడం వల్ల మేము కోలాటం నేర్చుకోవడానికి ప్రేరేపించాము. మా అమ్మమ్మ, మా తాతయ్యలు నాతో ఒక మాట చెప్తూ ఉండేవారు. పూర్వం మన పూర్వీకులు భగవంతుని పట్ల భక్తి భావం, పెద్దల పట్ల వినయ విధేయతలు కలిగి ఉండేవారు. ప్రస్తుతం సమాజంలో భగవంతుని పట్ల భక్తి భావం, పెద్దల పట్ల వినయ విధేయతలు తగ్గిపోతున్నాయి. మానవత విలువలు, నైతిక విలువలు కలిగి ఉండాలంటే మన సాంప్రదాయ కళలను ప్రోత్సహించాలి. మళ్ళీ వాటికి జీవం పోయాలి.
అందరికీ నమస్కారం. నా పేరు సి వెంకట లోకేష్. నేను పదో తరగతి చదువుతున్నాను. మేము కోలాటం నేర్చుకోవడానికి ఎంతో సంతోషపడుతున్నాము. మా కోలాట గురువులైన చా గుందిపల్లి వంశీ, చించుగాళ్ళ అయ్యవారు మాకు ఎంతో ప్రోత్సాహం ఇచ్చారు. వేసవికాలం సెలవుల్లో విద్యార్థులకు కోలాటం నేర్పించాలనే ఆలోచన వాళ్ళలో ఎంతగానో కలిగింది. వాళ్ళలో ఉన్న ఆరాటం, ప్రోత్సాహం మాకు ఎంతో తోడ్పడింది. అలాగే మా తల్లిదండ్రులు మాకు ఎంతగానో ప్రోత్సాహం ఇచ్చారు. ఎంతో తక్కువ సమయం ఉన్నంత వరకు అయినా కూడా మాకు కోలాటంలోనే మెలకువలన్నీ ఓర్పుతో నేర్పుతో నేర్పించారు. అలాగే పెద్దలతో పాటు మా చుట్టుపక్కల ఉండే గ్రామాలు గ్రామాలు అలాగే పెద్దలు అంతా మాకు సపోర్ట్ చేశారు చాలా. కొంచెం ఎంతో తక్కువ సమయం ఉన్నప్పటి వరకు మాకు వేసవికాల సమయంలో వాళ్ళు కోలాటంలో ఉన్న మెలకువలన్నీ ఓర్పుతో మాకు నేర్పించారు. అలాగే రాబోయే గజ్జల పూజలో మేము చూసే వాళ్ళ చూపులను ఆకట్టుకొని వాళ్ళ మనసుని మంత్రముగ్ధులను చేసి కోలాట గురువులైన వంశీ అలాగే అయ్యవారు వాళ్ళకు గురుదక్షిణగా ఇస్తాము. అందరి ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.